మన దేశంలో అత్యంత పొడవైన పది ఆలయ గోపురాలు ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయం. ఈ ఆలయం యొక్క గోపురం ఎత్తు రెండు వందల ముప్పై తొమ్మిది అడుగులు. ఇక్కడ దైవం శ్రీ మహావిష్ణువు. ఆ తర్వాత మురుడేశ్వర ఆలయం. కర్ణాటకలో ఉన్న ఈ ఆలయం యొక్క గోపురం ఎత్తు రెండు వందల ముప్పై ఏడు అడుగులు. ఇక్కడ పరమశివుణ్ణి దైవంగా పూజిస్తారు. మూడవది పూరి జగన్నాథస్వామి యొక్క ఆలయం. పూరిలో ఉన్నటువంటి జగన్నాథస్వామి యొక్క ఆలయం గోపురం ఎత్తు రెండు వందల పద్నాలుగు అడుగులు. ఇక్కడ జరిగే రథయాత్రకు ప్రపంచ నలుమూలల నుండి కూడా భక్తులు వస్తారు. ఇక్కడ అంగరంగ వైభవంగా రథోత్సవాన్ని జరుపుతారు. ఆ తర్వాత తమిళనాడులోని బృహదీశ్వర ఆలయం. తంజావూరులో పదకొండవ శతాబ్దంలో నిర్మించబడిన ఈ ఆలయం యొక్క గోపురం ఎత్తు రెండు వందల పన్నెండు అడుగులు. అద్భుతమైన ద్రావిడ నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. ఇక్కడ ప్రధాన దైవం పరమశివుడు. ఆ తర్వాత అన్నమలయార్ ఆలయం. తమిళనాడులోని తిరువണ്ണమలై జిల్లాలో ఉన్న ఈ ఆలయం యొక్క గోపురం ఎత్తు రెండు వందల పదిహేడు అడుగులు. ఇక్కడ ప్రధానమైన దైవం పరమశివుడు. ఆ తర్వాత ఏకాంబరేశ్వర ఆలయం. తమిళనాడులోని కాంచీపురంలో ఉన్న ఈ ఆలయం యొక్క గోపురం ఎత్తు నూట తొంభై నాలుగు అడుగులు. ఈ ఆలయం భూమికి అంకితం చేయబడినటువంటి పంచభూత స్థలంగా చెబుతారు. ఆ తర్వాత ఒరిస్సాలోని భువనేశ్వర్లో ఉన్న లింగరాజ ఆలయం. ఈ ఆలయం యొక్క గోపురం ఎత్తు నూట ఎనభై అడుగులు. ఇక్కడ ప్రధాన దైవం హరిహర భువనేశ్వరి. ఈ దేవాలయం కూడా కళింగ నిర్మాణ శైలికి అద్భుతమైన ఉదాహరణగా చెప్తారు. ఆ తర్వాత విఠల్ రుక్మిణి ఆలయం. మహారాష్ట్రలోని పండరీపురంలో ఉన్న ఈ ఆలయం యొక్క గోపురం ఎత్తు నూట ఎనభై అడుగులు. ఇక్కడ ఆషాఢ ఏకాదశి రోజు, కార్తీక ఏకాదశి రోజు ఈ పర్వదినాన్ని ఎంతో వైభవంగా జరుపుకుంటారు. ఇక్కడ దైవం శ్రీకృష్ణుడు. ఆ తర్వాత తమిళనాడులోని మధుర మీనాక్షి ఆలయం. ఈ మీనాక్షి ఆలయం యొక్క గోపురం ఎత్తు నూట డెబ్బై అడుగులు. ఇక్కడ పార్వతీదేవిని మీనాక్షిదేవిగా, పరమశివుణ్ణి సుందరేశ్వర్ అని చెప్పి ప్రజలు ప్రార్థిస్తూ ఉంటారు. ఆ తర్వాత రాజగోపాలస్వామి ఆలయం. తమిళనాడులోని తిరువారూరులో ఉన్న మన్నార్గుడి అనే ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం యొక్క గోపురం ఎత్తు నూట యాభై నాలుగు అడుగులు. ఇక్కడ దైవం శ్రీ విద్యా రాజగోపాలస్వామి, కృష్ణుని యొక్క అవతారంగా పూజిస్తారు. ఈ ఆలయం ద్రావిడ నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. Please like, share, subscribe my channel.